కదా.
అవును.
నిత్య అనపాయనం అంటే అమ్మవారిని ఎప్పుడు పట్టుకొని ఉంటాడు కదా స్వామి. అది మీ స్వామి గొప్పతనం మాకు చెప్పండి, మేము చెప్తాం ఏ విషయమైనా.
మరి మరి హృదయం ఉండాలి కదా, హృదయం దగ్గర పెట్టుకున్నాడు అందుకేను. హృదయ లక్ష్మి
ఆ ఉదయంలో ఉదయలక్ష్మి కాబట్టి ఉదయంలో పెట్టుకోండి, ఆ అన్నం ఉంది కాబట్టి పెట్టుకున్నాడు అక్కడ, ఆవిడ అందంగా ఉంది కాబట్టి పెట్టుకున్నాడు.
స్థానం ఉండాలి కదా, ఆ స్థానం ఎవరిచ్చారు? నారాయణమూర్తి. ఆ హృదయం దగ్గర చాలా జాగా ఉండాలి కదా, డబ్బిస్తుంది మా లక్ష్మి. కానీ మా నారాయణమూర్తి ఏం చేశాడు? ఆ భూవరాహస్వామిని ఆశ్రయించి ఆ జాగా తీసుకుని నేను ఉంటాను, నా గుండెల మీద ఉండు అని చెప్పి లక్ష్మీదేవికి చెప్పాడు.
అందుకనే అక్కడ గోదాదేవి ఏం చెప్పింది, ఆ రంగనాథ స్వామి ఏం చెప్పాడు, నాయన నీ యొక్క నీ మాల లేకపోతే నేను బతకలేనని ఆ విష్ణు చిత్తం నాకు ఒప్పలేదు ఆవిడ, అది గొప్పలేదు.
నిజం
అప్పుడు ఆ గోదాదేవి గొప్పతనం కదండి, మా అమ్మవారు లేకపోతే నేను అయ్యేవారు లేరు.
కరెక్టే. అందరినీ ఈ విశ్వరూపం చూసేసరికి ఆ యొక్క అర్జునుడికి తల తిరిగి ఎక్కడున్నానో నాకు తెలియక ఇవన్నీ నాకొద్దు, అందరినీ నువ్వు భరాయిస్తున్నావు. లక్ష్మీదేవి అంటే భూలోక భువర్లోక సువర్లోక జనోలోక తపోలోక అండపిండ బ్రహ్మాండమైనటువంటి పరమేశ్వరుడు, బ్రహ్మ విష్ణు మహేశ్వరుడు సూర్యచంద్రులు బ్రాహ్మణ వినావాక్ష బ్రాహ్మణ అన్ని నేను సృష్టి చేశాను. ఇంత బరాయించేవాడిని లక్ష్మీదేవికి నేను స్థానం ఇవ్వనా అంచేత మా వరాహస్వామి నాకు ఇచ్చాడు జాగా, అందువల్ల అందులో నేను విశ్వరూపంగా దాల్చాను.
అవునండి, అప్పుడు వరాహస్వామి, అప్పుడు మీరు చెప్పింది వరాహస్వామి గురించే.
అంచేత
ఇప్పుడు మీ స్వామివారు ఏం స్వామి, వెంకటేశ్వర స్వామి వారు కదా.
మేము వెంకటేశ్వర స్వామి, రాముడు, కృష్ణుడు ఇవన్నీ నేను ఏకో నారాయణ నారాయణమూర్తి నేను అవతార దశావతారాలు.
అవును, ఏకో అలా కాదులండి. కానీ ఇప్పుడు స్వామివారు ఏం చేశారు, శ్రీ వైకుంఠ విరక్తాయ స్వామి పుష్కరణీయుడే, అమ్మవారు లేనిది నాకెందుకు జీవితం అని కిందకి దిగిపోయాడు అతను. అమ్మవారు లేదు కాబట్టి, లక్ష్మీదేవి లేదు కాబట్టి దిగిపోయారు.
ఆయన సదా వెంకటేశం స్మరామి స్మరామి ముందర లక్ష్మీదేవి అన్నారు.
ఏంటి శ్రీ వైకుంఠ విరక్తాయ స్వామి పుష్కరణీయుడే రమయానవమానాయ వెంకటేశాయ మంగళం కదా.
ఏమంటారు దీనికి?
అమ్మవారు కింద దిగిపోయారు, లేని జీవితం నాకెందుకు కిందకి దిగిపోయాను కదా. ఆ యొక్క భృగు మహర్షి అనడం వల్ల గుళ్ళ మీద నేను ఉండడం నివసించలేమని కింద దిగిపోయాను కదా అమ్మవారు. అమ్మవారు కింద దిగిపోయినా నేను ఉండలేను, నా ఇళ్ళల్లో వైకుంఠం అంతా చీకటైపోయినా కింద దిగిపోయారు స్వామివారు. ఆ స్వామివారి కోసం కొన్నాళ్ళు యుగాలు యుగాలు కూడా పుట్టలో ఉండిపోయాడు, దాక్కుని ఉండిపోయాడు. అలాంటి
మీరు సరే అమ్మా లక్ష్మీదేవి నీకు మేము నమస్కరిస్తున్నాము. ఎందుకంటే ఇప్పుడు కలియుగం అంచేత ఈ నరుడు చెప్పిన మగవాళ్ళు చెప్పినట్టు ఆడవాళ్ళు చెప్పినట్టు వనితలు చెప్పింది మగవాళ్ళు వినవలసింది తప్పించి మేమేం చేయలేకపోతాం. ముందు ముందు ఇంకా ఇప్పటి వరకు బాగానే ఉంది. మన ఇద్దరం కలిసి చక్కగా నిత్య కళ్యాణం, వాళ్ళ ఇంట్లో నిత్య కళ్యాణం పచ్చదోరణం చేయాలంటే ముందర మనం కళ్యాణం చేసుకోవాలని చెప్పి మళ్ళీ స్వామి ఆ లక్ష్మీదేవికి అప్పుడు పద్మా భూదేవికి నువ్వు ఓర్పుతో ఉండమ్మా, నువ్వు రామ్మా సిరిగలదానివి, నీకు నేను ఉంటాను, అందరినీ నిత్య కళ్యాణం పచ్చతోరణం. మనం వివాహం చేసుకున్నట్టయితే ఈ ఇంటి దగ్గర ప్రతి ఇల్లు కూడా నిత్య కళ్యాణం పచ్చతోరణం అవుతుందని చెప్పి మా స్వామి చెప్పాడు.
స్వామి చెప్పడం అంటే బాగానే ఉంది. మరి అప్పు ఎవరు ఇచ్చారు? కుబేరుడు ఇచ్చారు కదా స్వామికి.
ఇచ్చాడు.
ఆ లక్ష్మీదేవిని ఆయనకి అన్ని అతను అన్ని ఉన్నప్పుడు అప్పు ఎందుకు చేశారు అతను?
అవును, ఆయన మనకు నిద్ర పట్టడం లేదు.
ఇక్కడ జగన్నాథమును భుజించాడు, తింటున్నాడు, తిరుపతిలో పరిపాలన చేస్తున్నాడు, సింహాచలంపై సింగారించాడు, శ్రీరంగములో శయనించాడు. ఏం తోచక తల పట్టుకుని భారంతోనూ ఏం చేయలేక అలా ఉండిపోయాడు. ఈ అప్పు ఎప్పుడు తీరుతుందా, ఈ లక్ష్మీదేవిని ఎందుకు పెళ్లి చేసుకున్నారా అని చెప్పి ఆయన ఆలోచిస్తున్నాడు.
కానీ పోనీ స్వామి తీసుకుంటారు కదా, ఇప్పుడు మా కట్నం ఎంత ఇస్తారు చెప్పండి అమ్మవారికి.
మీ తప్పు ఉందని మేము అంటలేదు. కృష్ణ పరమాత్ముడు ఆ సత్యభామ ఏం చేసి, ఆవిడ లక్ష్మీదేవి ఏం చేసింది, నువ్వు ఇలా ఉండకూడదని చెప్పి ఈ పరిపాలన చేయాలంటే నువ్వు నా నెత్తి మీద కూర్చుంటే లాభం లేదు, నువ్వేం చేద్దామని చెప్పి విశ్వాన్ని అంతే లేదు స్వామి అయిపోయింది, ఏదో అయిపోయింది, మీ పాదాల దగ్గరే నేను పడి ఉంటాను, అందరు వనితలు కూడా భర్త చెప్పినట్టే వింటారు అంచేత ఆ యొక్క శ్రీహరి అలా సలహా ఈవిడ కూడా ఒప్పుకుంది మాట.
అలా కాదండి గురుగారు, భార్యామూలం మిదం గృహం కదా. గృహానికి అమ్మ లేకపోతే అవ్వదు కదా. గృహిణి గృహం వచ్చితే కదా, గృహిణి గృహం వచ్చితే ఆయన లేకపోతే ఆయన తెచ్చి పడేస్తారు. తక్కిన ఎవరు చేసుకోవాలి? అమ్మవారు చేసుకోవాలి కదా. ఇప్పుడు కట్నం ఎంత ఇస్తారు చెప్పండి, దాన్ని బట్టి మాట్లాడుకుంటాం మేము. ఇప్పుడు ఇది కలియుగం కదండి, తిరిగి కట్నం ఇస్తారు, పిల్లలు ఎవరు లేరు, ఆడపిల్లలు ఎవరు.
అందుకే స్వామి అమ్మా
మీరు అమ్మవారికి ఏం చెప్తే చేయండి, మేము చేసుకుంటాం, లేకపోతే చేసుకోం. మీరు ఏం చెప్తే దాన్ని బట్టి మేము చేస్తాం.
అయితే దశ పూర్వేషాం దశానాంచ పరేషాం మహాత్మా ఏకప్రసిద్ధి గృహోదనార్థం నిత్య నిర్పశానంద శాశ్వత విశ్లోక ప్రాప్తి కలగాలంటే మనం చక్కగా ఈ వివాహం చేసుకుని వాళ్ళ ఇళ్ళ ఒక నిత్య కళ్యాణంతో వాళ్ళకి కూడా పెళ్లిళ్ళు పేరెంటాలు శుభ్రంగా జరగాలి. కాబట్టి వాదోపాదాలు మానేసి మనం చక్కగా ఆ భక్తులందరూ మన గురించి
అంటే భక్తులు కూడా మంచి హుషారు ఉన్నారు, వాదోపవాదాలు. ఇప్పుడు అతను కొన్ని సలహాలు ఇచ్చాను నాకు, కొన్ని వాదోపవాదాలు చేయండి అనేసి.
ఆనంద వాదోపాదాలు ఆనందంగా.
ఆనందమే ఆనందమేనండి.
ఇప్పుడు ఆడపిల్ల చక్కగా నయనం ప్రధానం అంతేనా?
అంతే అంతే.
ఆయనకి ఏదో కాటుకు పెట్టుకుంది ఆడదానికి, ఆడపిల్లకి లేదు. ఆయన కమలాకుడు, ఆయన అలా చూడగానే సర్వాంతర వ్యామి, అలా చూడగానే ఆ కళ్ళకి ఆ లక్ష్మీదేవి ఇలా తల వచ్చేసి పాదాల దగ్గరికి వెళ్ళిపోయింది.
మా అమ్మవారు కూడా ఆ పద్మం నుంచి వచ్చింది కదా, నేత్రాలు ఎక్కడికి వచ్చాయి? మా అమ్మవారి యొక్క పద్మం కాబట్టి ఆవిడకి అలా వచ్చాయి అన్నమాట. మా అమ్మవారు పద్మాక్షి, పద్మాక్షి పద్మసుందరి పద్మోద్భవ పద్మముఖం పద్మనాభ ప్రియామనమ, అక్కడి నుంచి వచ్చింది అమ్మవారు.
కాదమ్మా మేము అంటలేదు, కానీ ఇప్పుడు ఏం చేద్దామని చెప్పండి, మీరే చెప్పండి. మేమే ఎప్పుడు మగవాళ్ళు ఎప్పుడో నిమిత్త మాత్రం లేదు, మీరే చెప్పండి, పరిపాలన మీది.
నిమిత్తం మాత్రమే కాదు, మీరు మాట్లాడాలి కదా, మీరు ఎంత ఇస్తామని చెప్పండి, దాన్ని బట్టి మేము మాట్లాడతాం. ఏ విషయమైనా
మేమేం చేసినా మీరు, మేము మా చెయ్యి రాయి కింద ఉంది, లక్ష్మీదేవి ఎప్పుడు పైనే ఉంటుంది. అమ్మ సొత్తు కాదు, అయ్య సొత్తు కాదు, ఆవిడ్ని నమ్మనందుకు లేదు. ఇవాళ ఇక్కడికి వెళ్ళిపోతుంది, రేపు పొద్దున అక్కడికి వెళ్ళిపోతుంది. చెంచు లక్ష్మి అంచేత నారాయణమూర్తి కూడా ఏమి చేయలేకపోతున్నాడు.
మీ స్వామి ఏంటి ఒక అవతారం కాదు, మీకు చేపల గొప్ప ఫస్ట్ స్వామిది.
అతను తర్వాత కోపం చేపలోంచి బురదలోకి వెళ్ళాడు, బురదలోంచి వచ్చాడు, ఇంకో దగ్గరికి వెళ్ళాడు. మేము అతన్ని ఏంటి భరించగలం? అందుకే మీరు చెప్తే ఏ అవతారం చెప్తే మేము మాట్లాడతాం. ఏం
ఆవిడ ఏంటి మహాలక్ష్మి, వరలక్ష్మి, ధనలక్ష్మి, ధాన్యలక్ష్మి అవి ఉన్నాయి.
అన్నీ ఉన్నాయి.
ఇంకోటి వినండి, ఉమా కాత్యాయని గౌరీ కాళీ హైమవతి శ్రీ శివాభవాని రుద్రాణి శార్వాణి సర్వమంగళ అపర్ణ పార్వతి దుర్గా మృడాని చండిక అంబిక దుర్గాదేవి కూడా అయిపోతుంది, కాళికాదేవి అయిపోతుంది.
అందుకే నవదుర్గా మహాకాళి కదా మా అమ్మవారు అన్నిట్లో ఉందన్నమాట.
నారాయణమూర్తి కూడా నమస్కారం చేశాడు.
నవదుర్గా మహాకాళి.
స్వామి మీరు చెప్పినట్టు మా అమ్మ పోతన భాగవతంలో చెప్పినట్టు అమ్మలగన్న యమ్మ, ముగురమ్మల మూలపుటమ్మ, చాలా పెద్దమ్మ, సురారులమ్మ, కడుపాలని పుచ్చినయమ్మ.
అందుకే అవును అవును.
సో అందరికీ అమ్మే. తనులో నమ్మిన
ఈ అమ్మ గురించి ఆయన దశావతారాలు ఎత్తవలసి వచ్చింది.
వేపుడమ్మన మనమును నీకు దుర్గమాయమ్మ అన్ని ఇచ్చేది ఆ అమ్మే.
ఇప్పుడు
స్వామి రకరకాల అవతారాలు ఎత్తాడు, జన్మలు ఎత్తాడు, కానీ అమ్మ మాత్రం అయోనించే కదా.
కృష్ణావతారం ఇప్పుడు ఆవిడ చెప్పినట్టు చేస్తున్నారు. కృష్ణావతారం అయితే రామావతారం ఇలా ఉండండి అలా ఉండండి అని చెప్పాడు. ఆయన ఏం చేయలేదు, స్వతంత్రించలేదు నారాయణమూర్తి. అంతే. అర్జునుడు నేను అందుకే ఏదో పాప అర్జునుడు ఏమన్నాడు, వాళ్ళని మితమంతులు నాకు ఈ విశ్రమం చూడలేకపోతున్నాను, ఆడపిల్ల ఏంటి ఇంట్లో ఉంటేనే మంచిది, నేను పరిపాలన చేస్తే మంచిదని చెప్పి ఆ పరిపాలన చేస్తున్నాడు తిరుపతిలో వెంకన్న స్వామి. ఆ పక్కని అలిగి పాప ఆవిడ వెళ్ళింది, ఎందుకులే సంవత్సరానికి ఒకసారి నీకు సారి అవన్నీ నేను పంపిస్తూ ఉంటాను, నువ్వు అక్కడ ఎలా చెయ్యు, నేను ఇక్కడ ఎలా చేస్తాను, భూలో అన్ని లోకాలు పాటిస్తూ మనం చక్కగా ఆనందంగా ఈ బ్రహ్మోత్సవం కళ్యాణ మహోత్సవం అదైతే నారద మహాముని చక్కగా 5 రాత్రుల్లోనూ నారద మహాముని చెప్పాడు. నిత్య కళ్యాణం పచ్చతోరణం పాంచరాత్ర దివ్యాగమ శాస్త్రాల్లోనూ 5 రోజుల్లోనూ 5 రాత్రుల్లోనూ ఈ కళ్యాణ మహోత్సవం పాంచాలికి దీర్ఘ కళ్యాణ మహోత్సవం జరిపించమని చెప్పి ఆ నారాయణమూర్తి నారద మహామునికి చెప్పగా మనందరం ఈ యొక్క ఆంధ్రదేశంలోనూ ఉత్తరాంధ్రలోను మనందరం కూడా రాత్రి కళ్యాణం చేస్తే వైభవంగా జరుగుతుంది. కాబట్టి ఆనందంగా అందరూ కళ్యాణం జరిపిద్దాం. మేడం
అలాగే ఒకసారి అన్నారు మా అమ్మవారు కట్నం ఇస్తే కానీ ఇక్కడ నుంచి కదలమని చెప్తున్నారు. మీరు ఎప్పుడు కళ్యాణం చేసుకోండి చేసుకోండి, నాకు సంబంధం లేదు.
మీ అమ్మ ఎప్పుడు గొప్పే, ఎందుకంటే నమ్మలేం.
మా అమ్మ గొప్పే కదండి, కట్నం ఏం చెప్పాలి కదా.
ఆ వీళ్ళ ఇంట్లో ఉంటుంది, వాళ్ళ ఇంట్లో ఉంటుంది, వాళ్ళ ఇంట్లో ఉంటుంది, ఎప్పుడు ఎలా ఉంటుందో తెలియదు అమ్మ.
కట్నం
అంటే అర్చక స్వామి వారు, ప్రధాన అర్చకుల వారు మనోభావం ఏంటంటే మీరే గొప్ప అని ఒప్పేసుకుంటున్నారు.
అమ్మకి కట్నం కావాలని అడుగుతున్నారు.
ఇంకా అంటే మీ కాడే ఉంది అంతా అని ఉద్దేశం అనమాట, మనోభావం. ఇంకేం చేయలేమని చెప్తున్నారు మీరు. దాన్ని అనుసరించి మరి సరిపుచ్చుకోండి. తదుపరి కార్యక్రమాన్ని పెద్ద మనసుతో జరిపించండి. ఓం నమో వెంకటేశాయ.
అమ్మాయికి మీకు మంచి అబ్బాయి అయితే ఇస్తాం, లేకపోతే అమ్మాయికి ఇవ్వము. పైగా చేసేస్తాం, మంచి అబ్బాయి అయితే ఇస్తాం, లేకపోతే వాడు ఏదో ఉన్నాడు చేసేస్తాను పెళ్లి వదిలేస్తామంటే మేము ఇప్పుడు నెట్లన్నీ మారిపోయాయి కాబట్టి అంతా ఇప్పుడు సెల్ ఫోను చూసుకుంటున్నారు కాబట్టి మంచి అబ్బాయి అయితేనే అమ్మాయికి ఇస్తాం, లేకపోతే పెళ్లి చేసి చాలా విడాకులు అయిపోతాయి మా మళ్ళీ
ఏదో ఒకటి చెప్పేయండి.
గురుగారయ్యా.
చేస్తున్నారు, తెప్పిస్తున్నారు. జై శ్రీమన్నారాయణ. అయ్యా విన్నారా మీరు?
విన్నాం స్వామి.
అమ్మాయి మంచివాడైతేనే అమ్మాయికి ఇస్తాం. కన్యా వరైతే మంచి అన్నం ఉండి పాత్ర ఇచ్చేది.
అందులో 100కి 200% మేము హామీ అండి, మీకు భరోసా ఇస్తున్నాం.
చెప్పండి ఏంటని?
మీరు ఏమైనా సందేహాలతో మాత్రం ఉండకండి, నిశ్చింతగా ఉండండి. 100కి 200% హామీ మాది, మంచివారు అని.
చూడండి స్వామి, కన్యా వరయతే రూపం మాతా విత్తం పితాసుతం.
అవును
ఇప్పుడు మేము అమ్మ తరపున వచ్చాం కాబట్టి ఆ అమ్మకి అమ్మగా అడుగుతున్నాం, కట్నం ఎంత ఇస్తారు?
అవును అవును, మాత తల్లి ధనం చూస్తుంది.
మాతా విత్తం అన్నాం కదా, ఎంత ఇస్తారు? కట్నం ఇస్తేనే మేము ముందుకు వస్తాం.
అవును, వచ్చిన వీళ్ళందరూ కూడా ఏం పెడతారని వీళ్ళు చూస్తారు భోజనం.
లక్ష్మీదేవిని తీసేసుకుంటారు కట్టాలి, ఎందుకు అన్ని కట్టాలని ఆయన మహానుభావుడు.
స్వామి ఇప్పుడు లక్ష్మీదేవి అనుకోలేదు, మేము భూదేవి అనుకుంటున్నాం, మీ ఇష్టం. మీరు అప్పుడు ఏం మాట్లాడితే మాట్లాడండి.
భూదేవి సంగతి వేరులేండి. అమ్మో, భూదేవి ఉన్నంత ఓర్పు ప్రతి ఆడపిల్లకే ఉంటుంది, పైకి తేలదు.
ఉన్నది అమ్మాయికి ఉంది, మా అమ్మాయికి ఉంది. అంటే స్వామికి అందం లేదా? మీరు చెప్పండి ఆ విషయం.
స్వామి ఏం చేయగలడండి, నిమిత్త మాత్రుడు, అలా లీలామాత్రుడు. అది నటన సూత్రం ఏదో అలా కానిందని అంటాడు. వాళ్ళకే ఆడవాళ్ళకే ఓటు ఇచ్చాడు ఆయన.
అలా కలియుగంలో అలా కాదు, పుష్పరాజు లాంటి వాళ్ళు ఉండాలి ఇప్పుడు.
ఇప్పుడు కలియుగం మీకు తెలిసినదే కదా, ఇంకా నేను చెప్పక్కర్లేదు. బ్రహ్మం గారు కూడా చెప్పేశారు, మేము చెప్పడం ఏంటి? ఆ బ్రహ్మ స్త్రీ బుద్ధి మంచి బుద్ధి అని.
అవును, ఇప్పుడు భూదేవి విశేషమేనండి. ఇప్పుడు లక్ష్మీదేవి కంటే భూదేవి ప్రధానమై ఉంది. ఇప్పుడు 1 కోటి రూపాయలు మన దగ్గర ఉన్నాయనుకోండి, అది 2 కోట్లు అవడానికి కనీసం బ్యాంకులో వేస్తే ఒక 7-8 సంవత్సరాలు అవుతుంది.
స్వామి ఒకసారి వినండి, మీ స్వామి పేరు ముందు అక్షరాలు చేసి చెప్పండి. ఒకసారి ఆగండి.
అదే ఒక ఎకరం భూమి ఉందనుకోండి, కోటి రూపాయలు మరుసటి సంవత్సరానికి 2 కోట్లు అయిపోతుంది. భూదేవి గొప్పదండి, మేము ఒప్పుకుంటున్నాం.
ఒప్పుకున్నా మీరు ఒప్పించుకున్నారంటే కట్టం ఏమి ఇస్తారు, ఎంత ఇస్తారు అని వాళ్ళ ధర్మకథలు మీరు అడిగి చెప్పండి. ఏ విషయం ఆయన తరపున ఉంటారు కదా అతను.
మేమేం అడగలేదు కదా.
ఆ వాళ్ళని మేము అడుగుతున్నాం కదండి.
కట్ట మీరు అడుగుతారు, లక్ష్మీదేవి లక్ష్మీదేవి అడుగుతుంది. ఎందుకంటే ఉన్న చోటే మళ్ళీ వాళ్ళే అడుగుతారు, లేని వాళ్ళు ఎప్పుడు అడగరు. ఆయనే పాపం వరాహస్వామి దగ్గర తీసుకున్నాడు.
బాలకృష్ణ గారు చెప్పండి, ముందుగా చెప్పండి, కట్నం ఎంత ఇస్తారు అమ్మవారికి?
స్వామి స్వామి
మీరు పెళ్లి కళ్యాణం చేయించుకుంటారు లేదా?
మేము కుబేర దగ్గరికి మేము తెచ్చుకున్నాం, అప్పు తెచ్చుకున్నాం సంగతి మీకు తెలుసు కదా. ఆయన ఇంకేంటి
అవును, నీటిలో రాసి పొద్దు పెట్టేసి.
అసలు ఆడపిల్లల
అలా కాదు, నీటిలో రాసి అలా పొద్దు పెట్టేసి.
అయినా ఆడపిల్ల కావలసింది భర్త దీవెనలే కోటి.
మీరు హామీలు ఉండాలి పత్రాలు కదా. ఇప్పుడు కళ్యాణం అది
ఇప్పుడు తల్లి దీవెనలు పిల్లలకి ఎంత ముఖ్యమో అలాగనే భర్త దీవెనలు భార్యకి అంత ముఖ్యం. కోటి అంటే సంతోషమే, కోట్లు కోట్లు ధనాలు మాట. అంచేత మీ లక్ష్మీదేవి ఎప్పుడు కూడా హృదయం దగ్గర పెట్టుకున్నా అది చాలా దాకా కోటి ఎంత ఫలితం.
అలాగే అక్షంతరే సాధ్యం ఇప్పుడు నాకే సుఖం.
ఆవిడే వెళ్ళిపోయి పాదాల దగ్గర కూర్చుంది. నేను ఇలా అయితే మా వాళ్ళందరూ నెత్తికి కూర్చుంటారు అని చెప్పి మీ పాదాల దగ్గరే ఉంటుంది. లక్ష్మీదేవి ఒప్పుకుంది. కాదని మేము అనలేదుగా. మా నారాయణమూర్తి అందం ముందు ఇవన్నీ ఎందుకు?
మీ నారాయణ ఏ రంగులో ఉంటాడు? నలుపు రంగులో ఉంటాడు. మాకెందుకు అతను నలుపు రంగు?
మా నారాయణమూర్తిని చూడండి, అందులో చూపించాడు, పౌరుషాన్ని నారసింహంలో చూపించాడు, రాముల్లో.
అంత నలుపు రంగు భరించలేము మేము. ఆ నరసింహ మాకు భరించడం అంత ఒక రూపం మేము భరించలేము.
లేకపోతే ఆ లక్ష్మీదేవి మీ బాధలు పెట్టేది కదా, రామావతారం తెలుసు కదా,
లక్ష్మీదేవి రామావతారం అయినా వెనకాతల భర్త తన వెంట ఉంటూ వెళ్ళిపోయింది కదా, ఏం వల్లే కదా వనవాసం చేసింది.
వనవాసం కూడా చేశాడు కదా, అవన్నీ గ్రహించి అప్పుడు అవతారం మార్చాడు మా నారాయణమూర్తి.
ఆ అమ్మాయి కోసం అతనేంటి ఒక్క నా భార్య నా లక్ష్మీదేవి నాకు ఉండాలనుకుని ఇలా రావణాసురుడు కోసం కొన్ని సంవత్సరాల పాటు యుద్ధం చేసి వెళ్ళిపోయాడు.
అప్పుడు కూడా ఆడవాళ్ళనే వెనకేసుకొచ్చాడు.
అమ్మాయి కావాలి అమ్మాయి కావాలని అందుకని వెళ్ళిపోయాడు ఆయన.
ఏం చేస్తారు మీరు? ఆయన ఏం చేస్తారు మరి? స్త్రీతో ఎక్కువ వాదన పెట్టుకోలేదు కదా, కోరిక పుట్టిన తర్వాత స్త్రీ పుట్టింది కదా, అందువల్ల తప్పలేదు. మరి ముందర బ్రహ్మదేవుడే చెప్పాడు, ఆడపిల్లని సృష్టించాలంటే టైం పడుతుందని చెప్పాడు. ఎలాగోలాగ సృష్టించు, వాడు లేకపోతే అలకలలం అయిపోతుందని చెప్పాడు. 7 రోజులు పట్టింది. శ్రీమన్నారాయణమూర్తి చెప్పాడు మాట. అంచేత మగవాడు ఎప్పుడు కూడా నిమిత్తమాత్రుడే కాబట్టి ఆడపిల్ల ఒక్క రోజులో పుట్టించాడు.
అవును,
ఈవిడ ఓర్పు సహనం అన్ని, ఎందుకంటే ఈవిడ అన్ని తగిలిచేశాడు. కోరికలు పుట్టిన తర్వాత స్త్రీ పుట్టించాడు.
అంటే పోన్లేండి, అయితే మీ అబ్బాయి అందంగా లేడన్నమాట.
కోరికలు అయితే స్త్రీ ఉండలేదు కదా.
ఇప్పుడు మా గురువు గారు అతను చెప్పారు, మీ అబ్బాయి కన్యా వరేత రూపం కదా, కన్య ఏం కోరుకుంటుంది? అమ్మ స్వామివారి యొక్క అందం కోరుకుంటుంది.
కన్ను ఏం కోరుకుందిగా?
మీ అందంగా ఉండాలే చెప్పండి మాకు.
స్త్రీ ఏం కోరుకుంటుందో అందరికీ తెలుసున్న విషయమే. వాళ్ళ అమ్మని అడిగితే, వాళ్ళ మేనన్న చెప్తే వాళ్ళందరికీ చెప్తాను మాట. నువ్వు ఇలా కోరు అలా కోరు, మీ ఆయన చెప్పినట్టు వింటాడా వింటా ఏంటి ఇంకా మీ ఆయన మారలేదా? ఇదే కదా కోరికలు పుట్టిన తర్వాత స్త్రీ పుట్టింది. మా మగవాళ్ళు ఏమి చేయలేరు.
మా కోరికలు ఏంటి లేవండి ఎక్కువ, అందుకనే కోరికలు మాకు అస్సలు లేవు. స్వామికే ఈ అమ్మాయి కావాలి, ఇట్లా ఒక్కొక్క అవతారంలో ఒకటి కావాలని
పోనీ అంత నరసింహస్వామి ఏం చేశాడు పాపం? ఇలా ఇలా అనుకుంటే పాపం వెళ్ళిపోయాడు, ఎలా అనుకుంటారు.
అందాక భయపడిపోయింది కదా ఆవిడ. చెంచులక్ష్మిగా వెళ్ళిపోయింది భయపడిపోయి, ఆ భయం పడిపోయింది ఆవిడ.
అందుకనే ఆవిడ నువ్వు ఇంకా ఎక్కడో అక్కడ ఉండు, నా దగ్గరే ఉండు, పరిగెట్టకని చెప్పినా సరే ఆ సర్లే కాసేపు ఈ అవతారం నీ దగ్గర ఉంటాను నేను చెప్పాము లక్ష్మీదేవి వస్తారు.
అందుకని మీరు మా అమ్మవారు కావాలని దగ్గరికి వచ్చారు మీరు.
దండాలు మేడం.
ఓకే.
మళ్ళీ కళ్యాణ దగ్గర గోవిందా
గట్టిగా అనాలి, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా. భక్తులకి దేవస్థానం వారి మనవి. ఈ ఏడాది 93వ వార్షిక కళ్యాణ మహోత్సవ భాగంలో నిజంగా చెప్పాలంటే మనం చాలా ధన్యులం. ఒక ప్రసిద్ధ పుణ్యక్షేత్ర ప్రధాన అర్చకుల వారు ఈ రోజు స్వామివారి కళ్యాణం జరిపించడానికి వచ్చారంటే నిజంగా మన గ్రామాలు ఒక అద్భుతం, ఒక అమోఘం. కనుక భక్తులందరూ కూడా స్వామివారి కళ్యాణం తిలకించవలసిందిగా మీకు పేరు పేరున ఆహ్వానిస్తున్నాం. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా, ఏడుకొండ వెంకటరమణ గోవిందా. చూడండి, ఒక అద్భుతం. మీ అందరూ కూడా మాకంటే పెద్దవాళ్ళు ఉన్నారు. ఇటువంటి అద్భుతాన్ని ఈసారి చూసుంటారు మీరు అందరూ కూడా. కాబట్టి భక్తులారా, కళ్యాణం కూడా ఇదే వైభవంగా జరుగుతుంది లోపల. కాబట్టి భక్తులందరూ కూడా స్వామి వారి కళ్యాణాన్ని తిలకించడానికి విచ్చేయవలసిందిగా దేవస్థానం వారి ఆహ్వానం. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా, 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 ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా.
ఎదుర్కోల ఉత్సవం భగవాను ఆశీస్సులతో చాలా ప్రధాన అర్చక స్వామి వారు
శ్రీకాంతాయ కళ్యాణ నిధేన మంగళ నివాసాయ శ్రీనివాసాయ మంగళం. లక్ష్మీ భ్రమారోగ చక్షుషే చక్షుషే సర్వలోకానాం వెంకటేశాయ మంగళం. నీరాజ నివాసాయ నిత్యాయ పరమాత్మనే సుభద్రా ప్రణనాథాయ శ్రీ జగన్నాథాయ మంగళం.
గోవిందా గోవిందా గోవిందా
గోవింద గోవింద ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద.
గోవిందా గోవిందా.